Welcome to V triple nine news. Y S R C P ఇల్లపు రాము ఆర్థిక సహాయంతో మహిళలకు చీరలు పంపిణీ.
YSRCP ఆధ్వర్యంలో మహిళలకు చీరల పంపిణీ. జీవీఎంసీ ఎనభై ఏడవ వార్డు పరిధి కనితి కళింగ వీధి గాంధీబొమ్మ జంక్షన్లో వార్డు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఇల్లపు రాము ఆర్థిక సహాయంతో ప్రగడ వేణుబాబు ఆధ్వర్యంలో నిరుపేదలకు, మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గాజువాక వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్డి, గాజువాక మాజీ శాసనసభ్యులు చింతలపూడి వెంకటరామయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా గాజువాక ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో విద్యా దీవెన రూపంలో ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు వేసి ఆర్థికంగా ఆదుకున్నారని, ప్రతి పేదవాడికి మంచి జరిగిందని, ప్రతి పథకంలో ప్రజల సొమ్ము ప్రజలకు చేరే విధంగా అనునిత్యం ప్రజా పాలన అందించారని కొనియాడారు. అనంతరం చింతలపూడి వెంకటరామయ్య మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు అవ్వాతాతలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రతి నెల ఒకటవ తేదీన వాలంటరీ వ్యవస్థ ద్వారా ఇంటికి వచ్చి పింఛన్ సొమ్ము అందజేసేవారని, కానీ ఇప్పుడు అవ్వాతాతలు పింఛన్లు తీసుకోవడానికి అనేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఇప్పుడున్న అధికార పార్టీ పింఛన్ సొమ్ములు అందజేయడంలో పూర్తి స్థాయిలో విఫలమయ్యారని అన్నారు. ఎనభై ఏడవ వార్డు సీనియర్ నాయకులు ఇల్లపు రాము మాట్లాడుతూ మీ అందరి ఆదరాభిమానాలు నాపై ఉండాలని, మీ ఆశీస్సులు ఉంటే పార్టీ కోసం అనునిత్యం కష్టపడుతూ మరెన్నో కార్యక్రమాలు చేస్తానని అన్నారు. తదనంతరం ముఖ్య అతిథులు పేద మహిళలకు చీరలు పంపిణీ చేసే ఇలాంటి మంచి కార్యక్రమం నిర్వహించిన ఇల్లపు రాముకి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ప్రగడ వేణుబాబు, ఇల్లపు రాము, దగ్గపు దానప్పలు, బోండా గోవిందరాజులు, మార్పు శేషు, బొడ్డా గోవింద్, కర్రి నాగేశ్వరరావు, గుంట్ల శ్రీను, జర్రిపోతుల ఆదినారాయణ, సేనాపతి అప్పారావు, కరణం లక్ష్మి, బుగిడి రామలక్ష్మి, కనక మహాలక్ష్మి, పెద్ద ఎత్తున మహిళలు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
గత ఐదు సంవత్సరాలుగా వర్గాలతో ఏర్పడి వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా బలంగా ఉన్నప్పటికీ కూడా వర్గాలు ఏర్పడటం వల్ల ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్పొరేట్ కార్పొరేషన్ ఎలక్షన్లో స్థానం కోల్పోవడం జరిగింది. మళ్ళీ అటువంటి పరిస్థితి రాబోయే కాలంలో ఉండకూడదు, అందరూ కలిసి కార్యక్రమాలు చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు దేవన్ రెడ్డి గారు నేను కూడా కార్యకర్తలు అందరూ ఒకే తాటి మీద పనిచేయాలని చెప్పేసి ఇక్కడికి వచ్చేసి, మరి అదే రకంగా ఇక్కడ చాలామంది పేదవాళ్ళకి ఆర్థిక సాయంతో ఇల్లపు రాము గారు ఆయన సొంత ధనంతో ఎంతోమందికి ఆర్థిక సాయం చేస్తూ ఉన్నాడు. మరి అదే రకంగా ఇది నాలుగో కార్యక్రమం ఈ నెలలో. గతంలో ప్రతిసారి కూడా వంద మందికి చొప్పున శారీస్ పంపిణీ చేసి పేదవాళ్ళకి, మరి గతంలో YSRCP కార్యకర్త డిసెంబర్లో బాంబు బాంబులు పేల్చేటప్పుడు తలకు తగిలి అకాల మరణం చెందితే అతని కుటుంబానికి కూడా ఆర్థిక సాయం ధన రూపంలోను, తర్వాత ఒక నెల రోజులకు సరిపడా అన్ని రకాల వస్తువులు సామాగ్రి అంతా కూడా కొని ఇవ్వడం జరిగింది. మరి అటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భంలో వేణుబాబు కానీ, మరి ఇల్లపు రాము కానీ, ఇక్కడ వీరందరూ కూడా గోవింద్ కానీ, బొడ్డ గోవింద్ కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు అందరూ కలిసికట్టుగా ఒకే వేదిక మీద చేస్తేనే రేపొద్దున మీరు ఇక్కడ సాధించగలుగుతారు అనేటటువంటి ఆలోచనతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మరిన్ని కార్యక్రమాలు ఇలా జరగాలి. YSRCP పార్టీ ఎవరు చూసినా ఈ పార్టీని మనం ఎదిరించడం చాలా కష్టం అనేటటువంటి భావన ప్రతి ఒక్కళ్ళలోనూ కలగాలని చెప్పి మన క్యాండిడేట్ మీద పోటీకి నిలబెట్టాలంటేనే భయపడాలనేటటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. ఇలా ముందుకు తీసుకెళ్ళాలి ప్రతి వార్డులోనూ అని చెప్పేసి ఆలోచనతో ఈ కార్యక్రమాలు ప్రారంభించడం జరిగిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే కాలంలో ముఖ్యమంత్రిగా మనం చూడాలి. ఇప్పటికే ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన లేకపోవడం వల్ల, మనం విస్మరించడం వల్ల చాలా నష్టపోతున్నాం అని చెప్పేసి ప్రతి పేదవాళ్ళు కూడా కొనియాడుతూ ఉన్నారు. ఈరోజు రాకూడదని చెప్పేసి ప్రజల్లో కూడా చాలా బలమైనటువంటి కోరిక ఉన్నది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రావాల అవ్వాలని చెప్పేసి. అది తప్పనిసరిగా జయంత నెరవేరుతుందని చెప్పేసి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై జగన్, జై జగన్.
మరి గౌరవ మాజీ శాసనసభ్య వర్యులు చింతలపూడి వెంకటరామయ్య గారు ముఖ్య అతిథిగా పాల్గొని మరి వేణుబాబు గారి సభాధ్యక్షన ఇల్లపు రాము గారి ఆర్థిక సాయంతో మరి ఇక్కడ పెద్ద ఎత్తున చీరల పంపిణీ కార్యక్రమం మరి గత రెండు నెలల నుంచి కూడా ఈ కార్యక్రమాలు ఇక్కడ పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఇల్లపు రాము గారి ఆధ్వర్యంలో మరి ఆయన పేదలకు కానీ ఎవరైనా అనుకోకుండా మరణించినటువంటి వారి కుటుంబానికి కానీ ఏదో రూపంలో సాయం చేయాలని మంచి మనస్తత్వంతో ముందుకొచ్చి ఆయన సేవా కార్యక్రమంలో మరి ముందుండి మరి ఏదైతే మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ప్రజలకి అందుబాటులో ఉండి సేవ చేయాలనే మంచి మనస్తత్వంతో ప్రతి ఒక్కరు నాయకులు కూడా పనిచేయాలని ఆయన చెప్పినటువంటి సూచనల మేరకు మరి ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని మరి సేవా కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ముందుకెళ్తూ మరి వార్డులో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులందరూ కూడా ఐకమత్యంతో మరి సమన్వయంతో కలిసి ఐకమత్యంగా ముందుకెళ్ళి పార్టీ ఆదేశాల మేరకు ప్రతి కార్యక్రమం కూడా జయప్రదం చేయడానికి ముందుకు వచ్చినటువంటి ప్రతి నాయకునికి కూడా ముందుగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మరి రాబోయే రోజుల్లో ఈ విధంగానే మరి అన్ని వార్డుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి పెద్దలందరూ సూచనల మేరకు ఇటు చింతలపూడి వెంకటరామయ్య గారు కానీ అదే మిగతా పెద్దలందరూ కూడా అందరూ ఐడియాస్తోనే రాబోయే రోజుల్లో అన్ని నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని వార్డుల్లో కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి రాబోయే జీవీఎంసీ ఎలక్షన్కి మరి ఒక సంవత్సరం ఉంది సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి నుంచే మరి ప్రజలతో మమేకమై వారి కష్ట సుఖాల్లో మరి గత ముందు నుంచి కూడా మా నాయకులందరూ కూడా ముందు నుంచి ఉన్నారు. ఇప్పుడు మరింత యాక్టివ్ అయ్యి, ఎందుకంటే కూటమి నాయకుల యొక్క అబద్ధపు హామీలు కానీ అబద్ధపు మాటలతో వాళ్ళు ప్రజలను అందరినీ కూడా వాళ్ళు మాయ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ నుంచి వీళ్ళందరినీ బయటికి తీసుకొచ్చి మరి ఇది వాస్తవ రూపంలోనే మనందరం కూడా ఏది మంచి ఏది చెడు అని ప్రజలందరికీ వివరించి రాబోయే రోజుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి ఇక్కడ అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా మంచి ఉన్నతమైన స్థానంగా ఎదిగే విధంగా మా అందరం కూడా ఐకమత్యంతో పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఇల్లపు రాము గారు కానీ ఇతర పెద్దలందరూ వార్డులో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున ఈరోజు మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి పేదలందరికీ కూడా మరి చీరలు పంచడం అంటే అది ఆషామాషి విషయం కాదు. ఒక నెలలో వారానికి.